Hello friends, welcome to Deepthi Job Update channel. Friends, Sainik స్కూల్లో ప్రవేశాలకైతే వచ్చేసి twenty twenty five twenty twenty six విద్యా సంవత్సరానికైతే నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ సైనిక్ స్కూల్స్లో చేయడం వల్ల యూజ్ ఏంటంటే దేశ రక్షణ రంగంలో పనిచేయాలనుకునే విద్యార్థులకు సువర్ణ అవకాశం, త్రివిధ దళాలకు అవసరమైన అధికారులను పాఠశాల విద్య నుంచే సిద్ధం చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సైనిక పాఠశాలలో ప్రవేశాలకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, నేను చూపించేది ఇప్పుడు పేపర్ కటింగ్ నోటిఫికేషన్. సో ఇది అఫీషియల్ పేపర్లో వచ్చిన నోటిఫికేషన్ నేను చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ ఏ తరగతుల కంటే ఆరు తొమ్మిది తరగతుల్లో ప్రవేశాలకు All India Sainik School Entrance Examination A I S S E E twenty twenty five కోసం ఎన్టీఏ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. సైనిక్ స్కూల్లో చదవాలి, మీ పిల్లలు సైనిక్ స్కూల్లో చదవాలి అనుకుంటే తప్పకుండా అప్లై చేయండి. ఆసక్తి కలిగిన అభ్యర్థులు ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి పదమూడు నుంచి సాయంత్రం ఐదు గంటల ఆన్లైన్లో దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. సో లాస్ట్ డేటు జనవరి థర్టీన్త్ వరకు అయితే ఇచ్చారు. ఈ స్కూళ్ళన్నీ సిబిఎస్ఈ అనుబంధ ఇంగ్లీష్ మీడియం రెసిడెన్షియల్ పాఠశాలలే, National Defence Academy, Indian Navy Academy, ఇతర శిక్షణ అకాడమీలకు ఇక్కడ క్యాండిడేట్లు సిద్ధం చేస్తారు. పరీక్షా విధానం అయితే వచ్చేసి ఓఎంఆర్ బేస్డ్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ వన్ నైంటీ సెంటర్స్లో అయితే ఉన్నాయి. అడ్మిట్ కార్డులు అయితే వచ్చేసి డౌన్లోడ్ ప్రవేశ పరీక్ష నిర్వహించే తేదీలను తర్వాత ప్రకటిస్తారు. అర్హతలు: ఆరో తరగతి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు మార్చి ముప్పై ఒకటి ఇరవై ఇరవై ఐదు నాటికి పది నుండి పన్నెండేళ్ల మధ్య ఉండాలి. బాలిక ప్రవేశాలు అందుబాటులో ఉన్నాయి. సో సీట్ల లభ్యత, వయసు ప్రమాణాలు ఇద్దరికీ ఒకేలా ఉన్నాయి. అలాగే తొమ్మిదో తరగతుల ప్రవేశాల అభ్యర్థులకు వయసు పదమూడు నుంచి పదిహేడు మధ్యలో ఉండాలి. ఎనిమిదో తరగతి పాస్ అయిపోయి ఉండాలి. దరఖాస్తుల రుసుము అయితే వచ్చేసి జనరల్ వాళ్ళకైతే వచ్చేసి eight hundred rupees, S C S T వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ చొప్పున నిర్ణయించారు. దరఖాస్తు ఫీజు అయితే వచ్చేసి దరఖాస్తు రుసుము ఫీజులు గడువు తేదీ జనవరి పద్నాలుగు రాత్రి పదకొండు ఫిఫ్టీన్ గంటలకు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ లోపల అయితే వచ్చేసి అంటే ఫీజు అయితే వచ్చేసి వన్ డే అయితే ఇచ్చారు. అదే అప్లికేషన్ ఫామ్ అయితే మాత్రం ఒక రోజు అయితే ఒక రోజు ముందుంది, జనవరి థర్టీన్ లాస్ట్ డేటు. పరీక్ష సమయంలో ఆరో తరగతి అభ్యర్థులకు వన్ ఫిఫ్టీ నిమిషాలు అండ్ తొమ్మిదో తరగతి అభ్యర్థులకు అయితే వచ్చేసి వన్ ఫిఫ్టీ మినిట్స్ అయితే ఇస్తారు. ఏ విధంగా ఉంటుందంటే ఆరో తరగతి అభ్యర్థులకు అయితే లాంగ్వేజ్ ట్వంటీ ఫైవ్ ప్రశ్నలకు ఫిఫ్టీ మార్కులు, మ్యాథమెటిక్స్ ఉంటాయి, ఇంటెలిజెన్స్, జనరల్ నాలెడ్జ్ ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తం నూట ఇరవై ఐదు ప్రశ్నలకు మూడు వందల మార్కులు అయితే ఉంటాయి. ఆరవ తరగతిని సబ్జెక్ట్ వారీగా మార్కులు అయితే ఉన్నాయి. ఇవి అయితే వచ్చేసి ఏ ఏ మార్కులు ఎన్ని ఎన్ని ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పరీక్షా కేంద్రాలు అయితే వచ్చేసి అనంతపురం, గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్ర, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్. తెలుగు రాష్ట్రాల్లో సైనిక పాఠశాలలు ఎక్కడెక్కడ ఉన్నాయి, పరీక్షా విధానము, సిలబస్ అన్నీ అయితే వచ్చేసి కింద ఇచ్చిన బుక్లెట్లు అయితే ఉన్నాయి. నేను చూపిస్తాను, బుక్లెట్లో కూడా అన్నీ క్లియర్గా అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇదైతే చూడండి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. All India ending Indian Sainik School entrance examination A I S S E E అనేసి. సో ఇక్కడ మీరు చూడండి, ఇన్ఫర్మేషన్లో information bulletin twenty twenty five సంబంధించింది క్లిక్ చేసి అయితే చూపెడుతున్నాను నేను. సో ఇక్కడ చూడండి, ఫీజు అయితే ఇంత కట్టాలి. జనరల్ బార్డర్ డిఫెన్స్ వాళ్ళైతే, షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళైతే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కట్టాలి. Correction and details filled application ఫామ్లో అయితే వచ్చేసి మీరు ఒకవేళ మిస్టేక్స్ ఏమైనా చేసుకుంటే కరెక్షన్ విండోస్ అయితే ఇచ్చారు. And date of examination, duration of examination అన్నీ వీళ్ళైతే ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇన్ఫార్మ్ చేస్తారు. డ్యూరేషన్, టైమింగ్స్ అన్నీ ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు. ఇదైతే వచ్చేసి ఇక చూడండి, National Testing Agency information bulletin అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. All Indian Sainik School entrance examination and ఎలా అప్లై చేయాలో ఇక్కడ క్లియర్గా ఈ వీడియోలో చూద్దాము. సో ఫర్దర్ డీటెయిల్స్ అన్ని చూసారు కదా ఫ్రెండ్స్. మీరు సైనిక్ స్కూల్స్ అయితే వచ్చేసి మన తెలుగు స్టేట్స్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అయితే వచ్చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో జనరల్గా తెలుగు సైనిక్ స్కూల్స్ అయితే వచ్చేసి మనకి హైదరాబాద్ కోరుకొండ స్కూల్స్ ఉన్నాయి, కోరుకొండ ఆంధ్రప్రదేశ్ అయితే ఉంది, సైనిక్ స్కూల్ గోల్కొండ అయితే ఉన్నాయి. మన తెలుగు స్టేట్స్లో కూడా అయితే సైనిక్ స్కూల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని ఇన్ఫర్మేషన్ బులెటిన్లో అయితే క్లియర్గా అయితే ఇచ్చారు. సో మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే అక్క సైనిక్ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పండి అంటే నేను కింద అయితే కామెంట్ చేస్తాను అండ్ ఎక్కడెక్కడ ప్లేసెస్లో ఉన్నాయనేసి. ఇప్పుడైతే వచ్చేసి అప్లికేషన్ ఫామ్కి అయితే వెళ్దాము. ఎలా అప్లై చేయాలో click here to register and లాగిన్కి అయితే వెళ్ళండి. అండ్ ఫస్ట్ అయితే వచ్చేసి క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా అయితే వస్తుంది. So new candidates register here అయితే ఉంది. న్యూ క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్కి అయితే వెళ్తున్నాను. మీకు డౌన్లోడ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఫీజు మళ్ళీ చెప్తున్నారు. అండ్ క్లాస్ సిక్స్ క్లాస్ నైన్త్కి అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. మీ ఏజ్లో ఎంతెంత ఉండాలో కూడా ఇక్కడ క్లియర్గా అయితే చెప్పారు. మీ ఈ సంవత్సరాల మధ్యలో ఉండాలని చెప్పేసి అని చెప్పేసి చెప్తున్నారు. Ten to twelve years age అని చెప్పేసి క్లియర్గా రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఉంటుంది. సో కిందకి ఇలా వెళ్ళినట్లయితే ఇక్కడ I have read అని చెప్పేసి క్లియర్గా చదివానని చెప్పేసి క్లిక్ here to ప్రొసీడ్కి అయితే వెళ్ళండి. క్లిక్ here to proceed కార్డ్ని please select. So I have Aadhaar number to create my login Aadhaar number, I have Digi number ఉన్నట్టు, లేదా I have academic credit cards ఉన్నట్టు, I have government and academic school or college identity proof ఉన్నట్టు. So other identification type, so other identification proof ఇక్కడ మెన్షన్ చేయండి ఏమేమి ప్రూఫ్ ఉన్నాయో అని చెప్పేసి. సో మీకు ఏది ఉంటే అది మెన్షన్ అయితే చేయొచ్చు ఇక్కడ క్లియర్గా. సో నేనైతే ఆధార్ కార్డ్తోనే ప్రొసీడ్ అయితే అవుతున్నాను.
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ క్యాండిడేట్ నేమ్ అయితే మెన్షన్ చేయండి, మిస్టరా మిస్సా అని మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ ఆ నేమ్ రాయండి, ఫాదర్ నేమ్ మదర్ నేమ్ అయితే మెన్షన్ చేయండి. It can't be blank అని అయితే చెప్తున్నారు. మీ ఫాదర్ నేమ్ మదర్ నేమ్ అది క్యాండిడేట్ బర్త్, అలాగే ఈమెయిల్ అడ్రస్ ఇక్కడ మెన్షన్ చేయండి. కన్ఫర్మ్ ఈమెయిల్ అడ్రస్, మీ జెండర్ ఏంటి, మేలా ఫీమేలా, mobile number, confirm mobile number, alternate mobile number, identity type. So మీరు ఏం ఐడెంటిఫికేషన్ అయితే ఇస్తారో అదైతే మెన్షన్ చేయండి. సో ఇక్కడ సో నెక్స్ట్ అయితే వచ్చేసి ఐడెంటిఫికేషన్ నెంబర్ కూడా ఇక్కడైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ప్రజెంట్ అడ్రస్ మీరు ఎక్కడ నివసిస్తున్నారు, ఏ స్టేట్ ఏ కంట్రీ, అలాగే పర్మనెంట్ అడ్రస్ సేమ్ రెండు అయితే మాత్రం ఇక్కడ టిక్ బాక్స్లో టిక్ కొట్టండి, సరిపోతుంది. సో నెక్స్ట్ అయితే వచ్చేసి చూస్ పాస్వర్డ్, పాస్వర్డ్ని మీరు చూస్ చేయాల్సి అయితే ఉంటుంది. And eighteen to thirteen characters మధ్యలో ఒక అప్పర్ కేసు ఒక లోయర్ కేసు ఉండాలి. తర్వాత ఇక్కడ ఇచ్చిన సెక్యూరిటీ కోడ్ని ఇచ్చి ఎంటర్ చేయండి, సబ్మిట్ అయితే చేసేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఈ విధంగా తీసుకొచ్చింది. సో మీరు ఎడిట్ రిజిస్ట్రేషన్ ఫామ్లో ఏమైనా సెర్చ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. వన్స్ సబ్మిట్ చేస్తే ఎడిట్ అయితే ఉండదు. So button press and submit and send O T P button. ఒకవేళ సబ్మిట్ అయితే మాత్రం మీకు ఓటీపీ అయితే వస్తుంది. ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకున్నా అని చెప్పేసి ఇక్కడ టిక్ బాక్స్లో టిక్ అయితే కొట్టేయాలి. సో అన్నీ చెక్ చేసుకున్నాను అని చెప్పేసిన తర్వాత మాత్రమే ఈ సెండ్ ఓటీపీ అని క్లిక్ చేయాలి. Do you want to submit registration form and get O T P అంటే నేను ఓకే అని అయితే క్లిక్ చేస్తున్నాను. ఓకే అని క్లిక్ చేయడంతో ఈ విధంగా తీసుకెళ్తుంది. ఓకే అయితే అయిపోయింది. సో ఈమెయిల్ ఐడికి ఓటీపీ అయితే వచ్చింది. ఆ ఓటీపీని ఎంటర్ చేసేసి వెరిఫై అయితే చేసుకోండి. సో ఇక్కడ టైం బౌండ్ అయితే ఉంది ఓటీపీకి. వెరిఫై అయితే చేసేసాను. ఓకే అయితే క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అయితే ఉంది. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసేయండి. పాస్వర్డ్, మీ పాస్వర్డ్ ఎంటర్ చేస్తారు కాదు అది. సెక్యూరిటీ పిన్, ఇక్కడ ఇచ్చిన సెక్యూరిటీ పిన్ ఎంటర్ చేసి లాగిన్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే అప్లికేషన్ నెంబర్ అయితే నాకు ఈమెయిల్ ఐడి రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి అయితే వచ్చింది. ఇవన్నీ ఇచ్చేసేసి నేను లాగిన్కి అయితే వెళ్తున్నాను. లాగిన్కి వెళ్ళడంతో నెక్స్ట్ ఇలా అయితే తీసుకొచ్చింది. సో ఇక్కడ చూడండి, dash board, application, mobile verify, పేమెంట్కి అయితే ఉంది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేశాను. అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, కంప్లీట్ అప్లికేషన్ ఫామ్కి ఇది క్లిక్ చేయండి. లాస్ట్లో ఫీ పేమెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫామ్లో ఏమేం కంప్లీట్ చేయాలంటే apply contact details, personal details, application qualification, additional details, document upload, final submit. So తర్వాత మొబైల్ వెరిఫై చేసుకోవాలి, తర్వాత పేమెంట్ స్టెప్కి వెళ్ళాలి. ఇలా అన్ని స్టెప్స్ అయితే ఉంటాయి. కొన్ని రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కొన్ని డీటెయిల్స్ ఉంటాయి కదా, ఆ ప్రజెంట్ అడ్రస్వి అవైతే సేమ్ అయితే చూపించింది. ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. కిందకి ఇలా వచ్చినట్లయితే ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి I agree దగ్గర టిక్ బాక్స్లో కొట్టేసి సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్తున్నాను. అప్పుడు నెక్స్ట్ స్టెప్కి అయితే తీసుకొచ్చింది. అండ్ నెక్స్ట్ స్టెప్ అయితే వచ్చేసి అప్లికేషన్లోకి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడైతే వచ్చేసి నా డేట్ ఆఫ్ బర్త్ అయితే వచ్చింది, father name, mother name. So నేను ఇచ్చిన ఐడెంటిఫికేషన్ నెంబర్స్ డీటెయిల్స్ అన్నీ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ సబ్ కేటగిరీ, నా కేటగిరీ అయితే వచ్చేసి general category. So please select state of domicile first అని చెప్పేసి అడుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీ నేషనాలిటీ ఏంటి, అలాగే స్టేట్ ఆఫ్ డొమిసిల్ అంటే మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఐడి కార్డ్ నెంబర్ ఆల్రెడీ నేను నోట్ రిజిస్ట్రేషన్ అప్పుడైతే ఇచ్చాను. సో మీ కేటగిరీ ఏంటి ఇక్కడ మెన్షన్ చేయండి. సో సబ్ కేటగిరీ అయితే వచ్చేసి not applicable నాకైతే. సో నెక్స్ట్ అయితే వచ్చేసి whether sibling studying in Sainik school, ఇక్కడ ఎవరైనా పని చదువుతున్నారా మీ సిబిలింగ్స్ అంటే నో అని పెట్టాను. If your parents are serving coast guard కానీ అస్సాం రైఫిల్స్ కానీ పనిచేస్తున్నారంటే నో అని పెట్టాను. So from where did you come to know Sainik schools? So ఈ సైనిక్ స్కూల్స్ అడ్వర్టైజ్మెంట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, సో మీకు మనకైతే వచ్చేసి సోషల్ మీడియా నుంచి వచ్చిందైతే పెట్టండి, యూట్యూబ్ నుంచి తెలుస్తుంది కాబట్టి. యాన్యువల్ ఇన్కమ్ అయితే వచ్చేసి ఎంత ఉంది మెన్షన్ చేయండి. మీ ఫాదర్ ఏం చేస్తుంటారు, ఆ ఫాదర్ యొక్క వృత్తిని అయితే మెన్షన్ చేయండి. ఫాదర్ అండ్ గార్డియన్ క్వాలిఫికేషన్ ఏంటో మెన్షన్ చేయండి. సో ఇల్లిటరేటా, గ్రాడ్యుయేటా, డాక్టరేటా, not applicable ఏదైతే అది మెన్షన్ చేయండి. అంటే చదువుకోలేదు అనుకుంటే అది పెట్టండి. మెట్రికులేట్ అంటే టెన్త్ వరకు చదివారని అయితే అర్థము. సో మీ మదర్ ఏం చేస్తారు, హౌస్ వైఫ్ అని ఇక్కడ కూడా ఇక్కడ ఉంది friends. Other teaching, research, self employment. So house wife అనుకుంటే అదర్ క్లిక్ చేయండి. లేదా మీ మదర్ యొక్క క్వాలిఫికేషన్ ఏంటో ఇక్కడ మెన్షన్ చేయండి. మెట్రికులేషన్ అయితే మెట్రికులేషన్, లేదా ఇల్లిటరేట్ అంటే ఇల్లిటరేట్. అండ్ ఇక్కడ ఇచ్చిన క్యాప్చాన్ అయితే ఎంటర్ చేసేయండి. ఇక్కడ ఇచ్చిన క్యాప్షన్ ఎంటర్ చేసి I agree దగ్గర టిక్ బాక్స్లో టిక్ కొట్టేసి సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ అయితే వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది అప్లికేషన్ ఫామ్లో. Class for which admissions you sought. So మీరు క్లాస్ సిక్స్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారా, క్లాస్ నైన్త్కి అని చెప్పేసి అడుగుతుంది. మీకు ఏది కావాలంటే అది అప్లై చేసుకోండి. Medium of exam, so medium అయితే వచ్చేసి ఓన్లీ వన్ లాంగ్వేజ్లోనే కండక్ట్ చేస్తున్నారు, అది ఇంగ్లీష్లోనే ఉంటుంది ఎగ్జామ్ అనేది. And are you currently studying in any of the new Sainik schools listed? So ఇచ్చిన సైనిక్ స్కూల్ లిస్టెడ్లో ఆల్రెడీ మీరు చదువుతున్నారని అయితే అడుగుతున్నారు. సో నేను నో అని పెడుతున్నాను. So if yes indicate the name of the Sainik school, అంటే ఆల్రెడీ ఇప్పుడు class two, second, third, fourth చదివిన వాళ్ళు ఉంటారు కదా. సో నేను డైరెక్ట్గానే అప్లై చేస్తున్నాను. నేను ఇప్పటి వరకు ఏ సైనిక్ స్కూల్లో చదవలేదు. ఒకవేళ మీరు సైనిక్ స్కూల్లో ఆల్రెడీ చదువుతూ ఉండి వేరే సైనిక్ స్కూల్కి అప్లై చేస్తుంటే మాత్రం ఇక్కడ ఏ సైనిక్ స్కూల్లో చదువుతున్నారో క్లిక్ చేయండి. Indicate the combination preferred. So ఇక్కడ ఇచ్చే సైనిక్ స్కూల్స్ ఓన్లీ అయితే నేను పెట్టుకుంటున్నాను. సో మీకు ఏది కావాలంటే అది క్లిక్ చేసుకోండి. ఇక్కడ సైనిక్ స్కూల్స్ ఇక్కడ ఇచ్చిన వాటిల్లో అయితే వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ సైనిక్ స్కూల్స్ అయితే ఉన్నాయి, ఒకసారి క్లిక్ చేసుకోండి. So examination state first choice, second choice and third choice, fourth choice. ఈ ఫోర్ చాయిస్లు ఫిల్ చేసి ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ ఎంటర్ చేసి I agree దగ్గర టిక్ బాక్స్లో టిక్ కొట్టేసి సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్ళినట్లయితే మిమ్మల్ని నెక్స్ట్ స్టెప్కి అయితే తీసుకెళ్తుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే చూపిస్తుంది. Have you appeared A I double S double E ఎగ్జామ్కి ఎప్పుడైనా ప్రీవియస్గా ఈ సైనిక్ స్కూల్ ఎగ్జామ్ రాసారా, ఇదే ఫస్ట్ టైం అయితే అడుగుతుంది. సో నేను ఎప్పుడు రాయలేదు కాబట్టి నో అని అయితే పెడుతున్నాను. ఒకవేళ రాసినట్లయితే ఎస్ అని అయితే మెన్షన్ చేయండి. Are you the son and daughter of any permanent staff member of Sainik school? So మీరు సైనిక్ స్కూల్ యొక్క మెంబర్స్కి సంబంధించిన మీరు పిల్లల సన్ ఆర్ డాటర్ అనేది అడుగుతుంది. సో నేను కాదు కాబట్టి నో అని పెట్టాను. ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ ఎంటర్ చేసి I agree దగ్గర టిక్ బాక్స్లో టిక్ కొట్టేసి సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళండి.
ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే వచ్చేసి మీ photo, signature, thumb impressions, domicile certificate అంటే మీ స్టేట్, లేదా తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఆ స్టేట్ యొక్క సర్టిఫికేట్ అయితే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Next date of birth certificate, date of birth certificate అయితే వచ్చేసి మీ మెట్రికులేషన్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ అయితే చేయండి. అండ్ ఇక్కడ ఫైల్ సైజెస్, డైమెన్షన్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ ఫైల్ సైజెస్ లేదా మీరు పీడిఎఫ్ ఫార్మేట్లో ఉండాలా, జేపీజీ ఫార్మేట్లో ఉండాలా, అన్నీ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడైతే అప్లోడ్ అయితే చేయండి. చేసి నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళండి. నెక్స్ట్ అప్లో అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ వ్యూ బాక్స్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. సో తా మీరు ఇక్కడ తమ్నేల్ అయితే అప్లోడ్ అయితే చేయండి. ఇవన్నీ చేసి సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళండి. సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళిన తర్వాత లాస్ట్ ఫైనల్ సబ్మిట్ అయితే చూపిస్తుంది. నాకైతే వచ్చేసి నేను జనరల్ కేటగిరీ ఉమెన్ క్యాండిడేట్ని కాబట్టి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పే అయితే చూపిస్తుంది. So please verify your mobile number కూడా వెరిఫై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఇక్కడ క్లిక్ here అని క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే వెరిఫై అయితే అయిపోతుంది. నెక్స్ట్ ఇలా కిందకు వచ్చినట్లయితే నేను ఇచ్చిన అన్ని డీటెయిల్స్ అంటే personal details, education details, experience details అన్నీ అయితే వస్తాయి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీరు ఫైనల్ సబ్మిట్ చేసే ముందు ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఎడిట్ ఆప్షన్లో ఎడిట్ చేసుకోవచ్చు. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్లీజ్ వెరిఫై మొబైల్ నెంబర్ అంటుంది కాబట్టి ఫస్ట్ నేను మొబైల్ నెంబర్ వెరిఫైకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసుకుని సెండ్ ఓటీపీ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే వచ్చేసి రివ్యూ పేజ్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఈ పేజ్లో అయితే వచ్చేసి మీరు డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకున్నాను. టిక్ బాక్స్లో అయితే టిక్ కొట్టండి. టిక్ కొట్టేసిన తర్వాత I agree దగ్గర అయితే వచ్చేసి టిక్ బాక్స్లో టిక్ కొట్టేసి ఫైనల్ సబ్మిట్కి అయితే వెళ్ళండి. ఫైనల్ సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ స్టెప్కి అయితే తీసుకెళ్తుంది. సో ఇక్కడ చూడండి, నేను ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి ఈ అప్లికేషన్ నెంబర్కి. పే now అని క్లిక్ చేసినట్లయితే మీరు ఎస్బీఐ ఈపే ద్వారా పే చేస్తారా, ఐసిఐసిఐ ద్వారా పే చేస్తారా అయితే అడుగుతుంది. సో ఈ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ని అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. నేను జనరల్ కేటగిరీ ఉమెన్ క్యాండిడేట్ కాబట్టి నాకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ చూపించింది. మీకు ఎంత అమౌంట్ పే ఫీ పే చూపిస్తే అంత అమౌంట్ పే పే చేయండి. ఎస్బీఐ ఈపీఐ ద్వారా నేనైతే పే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే S B I net banking, other net banking, debit card, credit card, U P I and ఇలా చాలా రకాల పేమెంట్స్ మెథడ్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఏ మెథడ్ కావాలంటే ఆ మెథడ్ అయితే ఫీ పేమెంట్స్ అయితే చేసుకోండి. అండ్ ఇలా అప్లై అయితే చేయాలి సైనిక్ స్కూల్స్కి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా క్లాస్ సిక్స్ are ninth అవుతుంటుంటే వాళ్ళకి తెలియచేయండి ఫ్రెండ్స్. డైరెక్ట్గా సైనిక్ స్కూల్స్లో అయితే వచ్చేసి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఫీజు కూడా చాలా తక్కువ ఉంటాయి. వన్స్ రావడమే important friends. Sainik schools miss చేసుకోవద్దు. అప్లై అయితే చేయండి. ముందైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్కి అయితే తెలియచేయండి. And thanks for watching.